అందరికీ మా యొక్క నమస్కారాలు. మీకు వీడియోలో చూపించేది లివింగ్ రిలేషన్షిప్ మరియు మ్యారేజ్. మా దగ్గర మీకు ఎటువంటి మ్యారేజ్ అయినా లివింగ్ అయినా చూపించబడును. మేడం గారి పేరు వచ్చేసి సునీత. మేడం గారి వయసు 31 సంవత్సరాలు. మేడం గారు ఉండేది నల్లగొండ, తెలంగాణ. మేడం గారుకు లివింగ్ కావాలని అయితే చెప్పడం జరిగింది. మేడం వాళ్ళ భర్త కువైటీలో ఉంటాడని అయితే చెప్పడం జరిగింది. మేడం గారు మీకు 10 లక్షల వరకు ఆర్థిక సాయం అయితే చేస్తానని అయితే చెప్పడం జరిగింది. మేడం గారిని మంచిగా సెక్స్ పరంగా అయినా దేని పరంగా అయినా మంచిగా ఉంచాలని అయితే చెప్పడం జరిగింది. మేడం గారి పూర్తి విషయాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. పూర్తి విషయాలు తెలుసుకోండి. ధన్యవాదాలు.